దిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి ఏం కావాలి మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి ఏం చేయాలి అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే స్పెషలు మనిషైనా కూడా మనకేముంది మామూలే కళలు తెలుసా హుశా కవిత హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ ఉంది మనతున్నది ఎంత ఎంత వింత ఉన్నది పెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసేట్లు హాయ్ హాయ్ టు హాయ్ హాయ్ ఇవాళ్ళ మనసే గోల్ సన్ఫ్లవర్ ఆయిల్ చాలా తక్కువ ఆయన అబ్జర్వ్ చేస్తుంది అలాగే లైట్ గా ఉంటుంది